ఆర్యవైశ్య అన్నదాన సభ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. చెన్నై జార్జ్ టౌన్ ఆదియప్పర్ వీధిలో ఉన్న 300 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఉన్న గోశాలలో నిర్వహించిన ఈ వేడుకలకు ఆర్యవైశ్య అన్నదాన సభ అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి అధ్యక్షత వహించారు. ముందుగా గోశాలలోని గోవులకు పసుపు కుంకుమ అద్ది పూలతో వస్త్రాలతో అలంకరించి గోమాతకు పూజలు చేశారు. మహిళలంతా సౌభాగ్యంగా సంతోషంగా జీవించాలని, లోకమంతా క్షేమంగా ఉండాలని కోరుతూ గోపూజను భక్తులంతా కలిసి ప్రార్థించారు. అనంతరం లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామ పారాయణంతో పాటు ఆధ్యాత్మిక భక్తి పాటలు శ్రావ్యంగా ఆలపించి భక్తిని చాటుకున్నారు. మహిళా సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. అలాగే శ్రీ కన్యకా పరమేశ్వరి సన్నిధిలో వాసవి అమ్మవారిని దర్శించుకున్నారు. స్త్రీలకు తాంబూలంతో పాటు భక్తులందరికీ ప్రసాదం వినియోగం చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య అన్నదాన సభ అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి మాట్లాడుతూ గత 15 సంవత్సరాల క్రితం ఆర్యవైశ్య అన్నదాన సభను స్థాపించామని అన్నారు. ఈ సభ ద్వారా ప్రతి నెల అమావాస్య రోజున అలాగే ప్రతి పౌర్ణమి రోజున సభ్యులంతా కలిసి ఆధ్యాత్మిక గీతాలను, గోపూజలను విశేషంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి నెల అమావాస్య రోజున స్థానిక బ్రాడ్వేలోని వరదాముత్తయ్యప్పన్ వీధిలో ఉన్న యతిరాజ మహిళా మండలి గీతామందిరంలో ఆర్యవైశ్య అన్నదాన సభ తరఫున సునాథ వినోదిని బృందంచే భక్తి పాటలను ఆలపిస్తామని, అలాగే ప్రతి నెల పౌర్ణమి రోజున శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోని గోశాలలో గోపూజను వైభవంగా నిర్వహించుకుంటున్నామని తెలిపారు. ఈ పూజలో నగరంలోని మహిళలంతా అధిక సంఖ్యలో పాల్గొని గోమాతను పూజిస్తూ భక్తి పాటలు ఆలపిస్తూ గోమాతను, వాసవి అమ్మవారిని వేడుకుంటామని అన్నారు. ఈ సభను ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ముందుకు తీసుకుని వెళ్లేందుకు మనసున్న దాతలు సహకారం.